విద్యార్థులను చదువుతో పాటు కరాటే, కుంఫు ఆటలు తదితర కళలలో తీర్చిదిద్దినప్పుడే వారి భవిష్యత్తు బాగుపడుతుందని పెద్దపల్లి మున్సిపల్ పద్దెనిమిదవ వార్డు మాజీ కౌన్సిలర్ కొలిపాక శ్రీనివాస్ అన్నారు. కరాటే, కుంఫు ఆటలు మానసిక ఉల్లాసానికి, శారీరక దృఢత్వానికి దోహదపడతాయని ఆయన తెలిపారు. పెద్దపల్లి బ్రాండ్ ఇమేజ్ నిలబెట్టే విధంగా భవిష్యత్తులో పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కరాటే పోటీలు గొప్పగా నిర్వహించాలని సూచించారు. పెద్దపల్లి పట్టణంలోని ఎంబీ గార్డెన్ లో ఆదివారం International Shaolin Kung Fu Bruce Martial Arts Academy Peddapalli ఆధ్వర్యంలో first national level kung fu and karate championship పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్దపల్లి మున్సిపల్ పద్దెనిమిదవ వార్డు మాజీ కౌన్సిలర్ కొలిపాక శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రిబ్బన్ కట్ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కొలిపాక శ్రీనివాస్ మాట్లాడుతూ స్కూల్ విద్య భవిష్యత్తుకు ఉపయోగపడినట్టే ఆటలు, కరాటే శారీరక దృఢత్వాన్ని పెంచేందుకు దోహదపడతాయని అన్నారు. విద్యార్థులను చదువుతో పాటు కరాటే, కుంఫు ఆటలు తదితర కళలలో తీర్చిదిద్దినప్పుడే వారి భవిష్యత్తు బాగుంటుందని అన్నారు. గతంలో ఇలాంటి కార్యక్రమాలలో పాల్గొనాలంటే కరీంనగర్, ఇతర ప్రాంతాలకు వెళ్లవలసి వచ్చేదని అన్నారు. ఎంతో శ్రమకోర్చి పెద్దపల్లి జిల్లా కేంద్రంలో national level kung fu and karate championship ఏర్పాటు చేసిన నిర్వాహకులను అభినందించారు. ఎలాంటి స్వార్థం లేకుండా తను నేర్చుకున్న విద్యను పది మందికి పంచాలని, పెద్దపల్లి పేరును నిలబెట్టాలని కరాటే పోటీలు నిర్వహిస్తున్న టోర్నమెంట్ చీఫ్ ఆర్గనైజర్ వి యాదగిరి సేవలను కొనియాడారు. ఇలాంటి కార్యక్రమాలకు రాజకీయ నాయకులు, విద్యా సంస్థల నిర్వాహకులు సహకరించాలని కోరారు. భవిష్యత్తులో పెద్దపల్లి బ్రాండ్ ఇమేజ్ నిలబెట్టే విధంగా ఇలాంటి కార్యక్రమాలు గొప్పగా నిర్వహించాలని, అందుకు తన వంతు సహకారం అందిస్తానని తెలిపారు. పోటీలలో పాల్గొంటున్న విద్యార్థులకు ఆల్ the best చెప్పారు. పోటీలలో గెలుపోటములు సహజమని, ఓడిపోయినప్పటికీ నిరుత్సాహపడకుండా ప్రాక్టీస్ కొనసాగించాలని సూచించారు.
దృఢంగా ఉండాలంటే దానికి పిల్లలు చేయాల్సిన పని అంతా స్కూల్ పోమంటే పోతారా మీరు? పోతారా? ఏడ్చుకుంటూ పోతారు. అదే ఆటల కంటే ఆటల కంటే ఎట్లా పోతారు మీరు? బాగా నిద్రపోతున్నట్టున్నారు. మరి ఎప్పుడైతే స్కూలు విద్య మన భవిష్యత్తుకి ఎంతో ఉపయోగపడుతుందో, అలాగే ఈ శారీరక ఆటలు కానీ, శారీరకంగా చేసేటువంటి కరాటే, కుంఫు కానీ, రన్నింగ్ రేస్ కానీ, మరి ఆటలు ఆటలతో పాటే చదువు. తల్లిదండ్రులకు కూడా ముఖ్య సూచన చేసేది ఏంటంటే పిల్లల్ని చదువుతో పాటు ఆటలలో కూడా రాణించే విధంగా మనం తీర్చిదిద్దినప్పుడే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. వాళ్ళు శారీరకంగా శ్రమ పడ్డప్పుడు మాత్రమే వాళ్ళ ఆలోచనలు మెరుగుపడతాయి. కనుక పేరెంట్స్ అంతా కూడా ఇటువంటి కార్యక్రమాలకు ఖచ్చితంగా వాళ్ళని పిల్లలు ఎంకరేజ్ చేయాలని కోరుకుంటా ఉన్నాను. అలాగే ఒక పెద్ద పెద్దపల్లిలో ఇలాంటి కార్యక్రమం జరుగుతూ ఉంది అంటే మరి ఇక్కడ అటువంటి ఉన్నటువంటి స్పందన కూడా కొంచెం తక్కువగా ఉంది. నిజంగా పెద్దపల్లిలో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరగాల్సింది ఉండే. సరే, లేట్ అయినా కూడా మరి యాదగిరి సార్ గారు ముందుకొచ్చి ఈ ప్రోగ్రాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ క్రమంలో నాకున్న ఆలోచన, అంటే నాకున్న పరిధిలో ఆలోచన ఏది అంటే, ఇలాంటి ప్రోగ్రామ్ జరిగే ముందు కరీంనగర్లో మన పేరెంట్స్ అయినా ఇక్కడ ఉన్నటువంటి విద్యా సంస్థలైనా వారికి వెన్నంటే ప్రోత్సహించుకుంటూ, మరి కరీంనగర్ అంటేనేమో అధిక మొత్తంలో ఫీజులు వసూలు చేసి ఇచ్చి మరీ కరీంనగర్ ప్రోగ్రామ్కు పంపిస్తూ ఉంటారు పేరెంట్స్ అయినా స్కూల్స్ యాజమాన్యాలైనా. ఇక్కడ ఉన్నటువంటి లీడర్స్ సపోర్ట్ కూడా మరి కరీంనగర్ అంటే సహకరిస్తారు. పెద్దపల్లి, మన పెద్దపల్లిలో ఇటువంటి వాళ్ళు ముందుకు వచ్చినప్పుడు మరి స్కూల్స్ యాజమాన్యాలు కూడా సహకరించగా మన మనల్ని మనమే వెనకేసుకునే విధంగా పెద్దపల్లి వెనుకబాటు కారణమయ్యే విధంగా ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. కనుక రాబో రోజుల్లో మరి ఇలాంటి సంఘటనలు జరగకుండా రాజకీయ నాయకుల కానుంచి కానీ విద్యా వ్యవస్థల కానుంచి కానీ అందరూ కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ తీసుకొస్తున్నటువంటి వెన్నుదన్నుగా నిలిచి మరి గ్రాండ్ గా పెద్దపల్లిని ఎక్కడో రాష్ట్ర స్థాయిలో గుర్తింపు తెచ్చే విధంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యా సంస్థల యాజమాన్యాలు కానీ ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ వారందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, రాబో రోజుల్లో చిన్నగా కాకుండా పెద్దపల్లి ఎంత బ్రాండ్ ఇమేజ్ ఉందో, పెద్దపల్లికి ఎంత గట్టి పేరుందో దాన్ని నిలబెట్టే విధంగా తగ్గట్టుగా మరి వాళ్ళకి ఖచ్చితంగా మనం వెన్నుదన్నుగా నిలుస్తూ రాబో రోజుల్లో మరి యాదగిరి సార్ మీరు నిజంగా ఆయనను అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే తను నేర్చుకున్న విద్యని తన ఏ రోజు కూడా ఆర్థికంగా దీన్ని వాడుకొని ఆర్థికంగా పైకి రావాలని ఎప్పుడు కూడా ఆలోచించలేదు. ఆయన నేను చిన్నప్పుడు చూసినా అప్పుడు మాస్టర్ అయినా మళ్ళీ ఇప్పుడు చూసినా అట్లే మాస్టర్ ఉన్నాడు. నా కొడుకు ఇదే కరెక్ట్ నేర్చుకుంటా ఉన్నాడు, ఇప్పుడు కూడా అట్లే యంగుగా ఉన్నాడు. సో కానీ తను ఏ రోజు కూడా ఆర్థికంగా కరాటేని అడ్డం పెట్టుకొని ఏ రోజు కూడా ఎక్కడ కూడా ఫైనాన్షియల్ గా అభివృద్ధి చెందలేదు. మరి ఇటువంటి నిస్వార్థంగా, అంటే ఎలాంటి స్వార్థం లేకుండా కూడా ఒక విద్యని ప్రదర్శించి ఈ విద్యని పది మందికి నేర్పుకుంటూ అందులో పెద్దపల్లికి పేరు తీసుకురావాలనే తపన తనలో నాకు కనబడ్డది. కనుకనే ఖచ్చితంగా మీ వెనక మేము ఉన్నాం, మీ వెనక మేము ఉన్నామంటే పెద్దపల్లి అంతా మీ వెనక ఉన్నట్టే. ఖచ్చితంగా పెద్దపల్లి అభివృద్ధికి, పెద్దపల్లిలో ఏదైనా కూడా పెద్దపల్లికి పేరు వస్తుంది అంటే నా ఇంటి డోర్ ఎప్పుడైనా తెరిచే ఉంటది. ఖచ్చితంగా ఏ పనికైనా కూడా నేను సిద్ధంగా ఉంటాను. పెద్దపల్లి నాట, పెద్దపల్లి అంటే ఎనలేని ప్రేమ కనుక పెద్దపల్లి అభివృద్ధి కోసం పెద్దపల్లికి పేరొచ్చి ఏ పనికైనా ముందుండి నడిపించడానికి సిద్ధంగా ఉంటానని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ పిల్లలందరికీ కూడా ఆల్ the best చెప్తూ మీరు ఎక్కడ కూడా నిరాశ నిస్పృహలకు లోను కాకుండా ఈ రోజు కరాటే వచ్చినా రాకున్నా ప్రాక్టీస్ మానకుండా ఖచ్చితంగా ప్రాక్టీస్ చేస్తూ మీ ఆత్మస్థైర్యం, కరాటే అంటే మీ ఆత్మస్థైర్యం మీరే పెంపొందించుకోవచ్చు. ఎవరి మీద ఆధారపడకుండా మీ స్వశక్తిగా మీ కాళ్ళ మీద మీరు నిలబడే విధంగా ఈ కరాటే మీకు దోహదపడుతుందని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.